నీ నొప్పి తీసేసే బాధ్యత నాది. నీ నొప్పి ఏందో నాకు అర్థమైంది.
ఏయ్! నువ్వు ఏ పాటి దండి మంత్రగానివో చూస్తారా?
నిన్న రాత్రి అమాస పొద్దు ఏ బొందల పొంటి దాటి వచ్చినవో, ఏడని దాటి వచ్చినవో.
కడుపులో నొచ్చినట్టు, ఛాతిలో మండినట్టు అవుతుంది.
అన్న కాదురా, గురువు అను, గురువు. నువ్వు అన్న అన్నావు.
సరే అన్న, అలా పని చేసుడే.
మాకు ఏ విషయమైనా మాకు చెప్తుండు.
మీరే తేవాల స్వామి.
నా కమిషన్ ఇట్లా గట్టిగానే అడుగుతా.
జీడి గింజలు నాలుగు నిమ్మకాయల కారా. నువ్వు అట్నే ఉన్నావేమ్రా నన్ను ముంచుతందుకు? అవ్వా.
అరే శిష్య, పోయి ఐదు బాయిల నీళ్ళు తీసుకొని రాపో.
మాకేం తెలుసు స్వామి, ఏం తెలియకనే నీ దగ్గరకు వచ్చినాము. అంత తెలిసి ఉంటే ఈడికి ఎందుకు వస్తాం స్వామి మేము?
నీకు కొరిం దయ్యం పట్టింది, ఒక యాటను బలియాలే.